हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసిన వీడియోలో వచ్చేసి మనకు ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, పిల్లలు, అలాగే పోతు అనేవి ఉన్నాయి. సో మొత్తం కట్ట బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేటివి నీట్గా ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలమండి. ఇకపోతే ఈ వీడియో వచ్చేసి గోగుల ఉపేందర్ రెడ్డి గారండి. గోగుల ఉపేందర్ రెడ్డి గారు మహమ్మదాపూర్ గ్రామము, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి ఉంది. ఇక్కడ మొత్తం 20 జీవాలు ఉన్నాయి బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించినటివి. అందులో 12 మేకలు ఉన్నాయి, రెండింటికి పిల్లలు ఉన్నాయి, మిగతా 10 సూడి మీద ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఒక విత్తన పోతు ఉంది, 4 పోతు పిల్లలు ఉన్నాయి, 3 మార్కలు ఉన్నాయి. అవి ఒక 8, 12 పెద్ద మేకలు, మొత్తం కలిపి 20 జీవాలు ఉన్నాయి. మొత్తం కట్ట మీద బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది మీకు, ఆ నెంబర్కి కాల్ చేయండి. బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన ఒక మేకపోతు, 4 పోతు పిల్లలు, ఒక 3 మరక పిల్లలు, 12 మేకలు. వాటిలో రెండు మేకలకు పిల్లలు ఉన్నాయి, మిగతా 10 మేకలు సూడి మీద ఉన్నాయనేసి చెప్పినారు. ధర వచ్చేసి 1,80,000గా బేరం చెప్పినారండి. 1,80,000 టోటల్ అమౌంట్ మొత్తానికి కలిపి చెప్పినారు. కాల్.